నా వల్లే మా చిన్నోడికి ఇలా ప్రాబ్లం వచ్చిందని నేను ఎప్పుడు బాధపడుతూ ఉండేదాన్ని. ఎందుకంటే నేను ప్రెగ్నెన్సీ టైంలో సరిగా ఫుడ్ తీసుకోకపోవడమో లేకపోతే ట్యాబ్లెట్స్ వేసుకోకపోవడమో తెలియదు, కానీ వాడికైతే ఫుల్ డాండ్రఫ్ ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి డ్రై స్కిన్. అసలు పుట్టినప్పటి నుండి చూపిస్తూనే ఉన్నాం, కానీ ఇప్పటికీ కూడా వాడికి అట్లనే ఉంది. కాకపోతే డాండ్రఫ్ కొంచెం తగ్గింది. డాక్టర్ చెప్పారు కొంచెం ఆయిల్ ఎక్కువ పెట్టొద్దు, జస్ట్ అప్లై చేసే స్నానం చేసేటప్పుడు అప్లై చేసేసి బాతింగ్ చేపించేసేయాలని చెప్పారు. స్పూ షాంపూ ఒకటి డైలీ వాడమని చెప్పారు. అంటే స్నానం చేసే వన్ వన్ అవర్ ముందు బాగా మసాజ్ చేసేసి తర్వాత స్నానం చేపించమని చెప్పారు. ఇంకా డ్రై స్కిన్కి అయితే లోషన్స్, ఇంకా మాయిశ్చరైజర్స్, నెక్స్ట్ క్రీమ్స్, నెక్స్ట్ వచ్చేసి olive oil, next sunflower oil ఇవి వాడమని చెప్పారు. డాక్టర్ రాసి ఇచ్చారు. డైలీ కంపల్సరీ చిన్నోడికైతే అవి వాడతాను. ఇంకా చిన్నోడికైతే అసలు పౌడర్ వేయను, జస్ట్ బొట్టు వరకు పెట్టేస్తాను. ఇంకా తర్వాత అయితే అసలు రా వేయను. ఓన్లీ ఇక స్కిన్కి అయితే ఆయింట్మెంట్, క్రీమ్స్ అయితే కంపల్సరీ డైలీ వాడుతూ ఉంటాను. ఇంకా సిరప్స్ కూడా రాశారు. అవి అయితే సిక్స్ మంత్స్ ఇంకా డైలీ కంటిన్యూ చేయమని చెప్పారు. మల్టీవిటమిన్ ఇంకా జింకోవిట్ సిరప్స్, కొంచెం విటమిన్స్ తక్కువ వల్ల కూడా ఇలా ప్రాబ్లం వస్తుందని చెప్పారు. సో మీరైతే కంపల్సరీ పిల్లలకి సిరప్స్ కానీ మీరు ప్రెగ్నెన్సీ టైంలో మాత్రం కంపల్సరీ కేర్ తీసుకోవాలి. ఇప్పుడే వాళ్ళు హ్యాపీగా ఉంటారు, మనం కూడా తర్వాత మంచిగా ఉంటుంది.